ఆరు పెట్టింది ముందు.
ఐదు కూడా ఉంది మరి.
పెట్టిందిగా పిల్ల, ఇంకా పెట్టేది పెట్టు.
అన్నిటి పెట్టిందమ్మా.
పెట్టలేదు.
ఈ కాయ ఏడది? ఎక్కడి కాయ?
ఐదుకి నాలుగులే చంపుడాట.
ఐదుకి నాలుగు.
మరి ఇదేందుకు దీనికేసి
మళ్ళీ ఆరు పడింది. అది అంతకు ముందే ఉంది ఆ కాయ.
ఎవరన్నారు ఇప్పుడు పెడితే ఆ పిల్ల?
ఎవరు అందు నేను పెడితే
ఎక్కడ ద్రాయానికి పెట్టి ఇంకా ఆరు ఉంది.
మరి ఈ కాయ ఆడదే
అది అంతకు ముందే ఉంది.
ఒక్కదమ్మ ఐదుకి నాలుగు కేడేసా.
అంతకు ముందే ఉంది.
అదేసావు. మరి ఈ కాయ మరి ఏందో ముందని చెబుతారేంది?
ఆ కాయ లేదు, ఆ కాయ అంత అంతకు ముందే ఉంది.
అంతకు ముందే ఉంది ఆ కాయ.
బాగా పండి లేసా మారుతుంటే
మీరు ఇద్దరు పెట్టబాకలు కలివిడిగా జన ఆట మనసుకు పెట్టండి.
ద్రోహించనమ్మాయి ద్రోయం అయితే
ద్రాయమేలే
ద్రాయం కాయలే మూడులే.
అదిగో ద్రోయం
పిచ్చిదానా.
ద్రాయం కదమ్మా,
యాడ్సిరమ్మా ద్రోయం అయితే
ఏ పళ్ళలో తీయే, ఏ పళ్ళ పిల్ల
మరే ద్రాయం అంటావు.
ద్రోయం పడితే పడలేదు అంటారు ఏంటి?
మీరు కూర్చున్నారు అదో నాకు
అసలు దెక్క దిగలేక అబద్ధం ఆడుతుంది.
కావాలన్నా నేను ద్రాయం అనుకున్నాను. దిగలేక అబద్ధం.
మూడు మూడు
అరే
చెయ్యి
ఆట బీది అయ్యేటట్టుంది.
చెయ్యి.
ఏందమ్మా మూడు తప్ప పక్కన
నాకు కూడా పడుతుంది లేచింది.
చూడమ్మా, అబద్ధం ఆడుతున్నామా?
ఏంది ఇప్పుడు అత్తమ్మ దిగినా దిగలేదు ఇంతకీ?
దిగలా.
వామ్మో, ఆట అయిపోతుంది కూడా అప్పుడు దిగలేదా? సరిపోయింది.
మళ్ళీ అయితే బేరు చేస్తా ఉంటుంది. ఆట చెడగొడుతున్నాడు మా వీడు.
ఒక్కో
ఆట చెడగొడతావారా?
అదేనక్క కొత్తగా పడుతుంది కాయలు.
ఎందుకైందమ్మా మనకు రెండుకు పండుద్ది కదా, ఎందుకయింది?
ఇందాకే పంట వేసినట్టుందా? ఎప్పుడు వేసింది? రెండు సెంట్లు
వేయలేదు.
నువ్వేంది మాకు రెండు కిందకి వేస్తున్నావు?
వండక నిదానికి అక్క మూడేస్తే పంట.
ఐదు ఐదు మూడా మూడు మూడు ఐదు వడ
అమ్మమ్మ ఇదే పడరా ద్రాయం బండ దిగరా?
దిగు,
ద్రాయం పడితే దిగుతాను.
రెండు దిగు.
మూడా?
నాలుగు చెప్తాను వాడు ఫస్ట్ నాలుగు సార్లు అది గట్టిగా ఉంది మోసాలు.
నాలుగు.
నాలుగు
అది నాది.
ఆరు.
ఆరు మూడు తొమ్మిది ఆరు మూడు తొమ్మిది ఆరు.
అమ్మ అమ్మ.
నేనేంది దిగట్లేదు.
మూడా?
చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ అష్టాచమ్మ ఆట ఆడి. సో పల్లెటూరులో ఇలా చక్కగా కూర్చొని ఆడతారనమాట. భలే అనిపిస్తుంది వీళ్ళందరూ ఆడుతుంటే. సో మేము కూడా ఆడదామని చెప్పేసి నేను అమ్మమ్మని నానిని పిలిచాను. సో వానకి ఇంట్లోనే ఉంది కదా, సో నలుగురం కలిసి గేమ్ ఆడాము. అమ్మమ్మ అని తూచి ఆడుతుంది ఇక్కడ, నాని ఏమో ఆ గేమ్ కోసం తెగ ఎక్సైట్ అయిపోతున్నాడు. సో ఫైనల్లీ ఈ ఆట మేము కూడా ఆడాము ఆఫ్టర్ లాంగ్ టైము. మీరు కూడా మీకు నచ్చితే ఈ ఆట ఆడుకోండి, చాలా ఫన్గా ఉంటుంది. అండ్ ఒకరితో ఒకళ్ళం కమ్యూనికేషన్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటి గేమ్స్ ఆడడం వల్ల. ఎప్పుడు ఫోన్లు, టీవీలు, సినిమాలు ఇవే కాదు, అప్పుడప్పుడు ఇలా చక్కగా కూర్చొని ఆడుతూ ఉంటే సరదాగా అనిపిస్తుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video. See you all. Bye bye.